నిఖిల్, కావ్య ఇద్దరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే బ్రేకప్ చెప్పుకున్నారు. అయితే స్టార్ మా పరివార్ షో పూర్తయిపోయిన తర్వాత నిఖిల్, కావ్య ఇద్దరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కావ్య విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం చీ- తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు తన జీవితంలో ఒక ఊహించని మలుపునిచ్చిందని, కానీ రెండు వేల ఇరవై ఐదు మాత్రం నేను తీసుకున్న తప్పుడు నిర్ణయాలను పూర్తిగా మార్చుకుంటున్నానని చెప్పింది. అంతేకాకుండా నేను ఏ విషయమైనా సరే ఇప్పటి వరకు రాంగ్గా డెసిషన్ తీసుకున్నానండి, ఇప్పుడు మాత్రం అటువంటి నిర్ణయాలు ఏవి తీసుకోకుండా రైట్ డెసిషన్సే తీసుకుంటానని చెప్పింది. అంటే నిఖిల్తో తన బ్రేకప్ చెప్పడం రాంగ్ డెసిషన్ అని అర్థం చేసుకున్న నా కావ్య బహుశా విన్నర్గా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చినాక నిఖిల్ని యాక్సెప్ట్ చేసి తనని ఒక మళ్ళీ తిరిగి తన మనసులోకి ఆహ్వానించడానికి కావ్య రెడీగా ఉన్నట్టు అర్థమవుతుంది. ఇదే విషయాన్ని షోలో కూడా చెప్పడం జరిగింది. రాంగ్ డెసిషన్స్ నేను ఇంకెప్పుడు తీసుకోనని, తీసుకున్న రాంగ్ని రైట్ చేసుకుంటానని పేర్కొంది. బహుశా ఇదే తను తీసుకునే నిర్ణయం నిఖిల్ కావ్యని కలిపే విధంగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.